Gaslighting. ఒక వ్యక్తి సమర్థవంతుని కూడా అసమర్థులుగా మార్చేసేది, ఆత్మవిశ్వాసం అన్న వ్యక్తిని ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ క్రియేట్ చేసేది, తన పని ఏదో తను చేసుకుంటూ తను బతికేదో తను బతుకుతూ ఉన్న వ్యక్తిని టెన్షన్స్, యాంగ్జైటీ క్రియేట్ చేసి, డిప్రెషన్ ఫీలింగ్ క్రియేట్ చేసి you're unfit అని ఒక ప్రొవోక్ చేసేది gaslighting. ఇద్దరు స్నేహితుల మధ్య కావచ్చు, బంధువుల మధ్య కావచ్చు, భార్యాభర్తల మధ్య కావచ్చు. ముఖ్యంగా భర్త భార్యను అనగదొక్కడానికి నీకు టెన్షన్స్ ఉన్నాయి, నీకు బాధలు, నేను అన్ని మాటలు నీకు బాధ కలిగించవచ్చు, I'm sorry, I'm kidding, just I'm kidding. ఎంత సెన్సిటివ్ అయితే అలాగా ఊరికనే సరదాగా అంటాం, I'm just joking. నేను అన్న మాటలు మనసులో తీసేసుకున్నావు, అలా తీసుకోకు, నేను జోకేసాను అంతే. నీకు తెలుసా నీకు యాంగ్జైటీ ఎక్కువ, నీకు తెలుసా నీకు డిప్రెషన్ ఎక్కువ, నీకు తెలుసా నీకు అంత సీన్ లేదు, నువ్వు సాధించలేవు, నీకున్న నాలెడ్జ్ ఇంగ్లీష్ నాలెడ్జ్ జాబులకి సరిపోదు, నీకేం వచ్చు నీ ముఖం, ఎప్పుడో నువ్వు చిన్నప్పుడు చదువుకున్నావు, నీకు అంత సీన్ లేదు. ఆల్రెడీ తెలిసిన విషయాలు ఏవైతే ఉన్నాయో ఆ తెలిసిన విషయాలను కూడా అబద్ధాలతో మాయ చేసి ఫ్యాక్ట్లను మార్చేస్తుంటారు. అబద్ధాలు క్రియేట్ చేసి వాళ్ళని ఇల్ట్రీట్ చేస్తుంటారు. నువ్వు ఎందుకు పని చేయవని తనకు తనే నిరూపించేటట్టు చేస్తారు. కొంతమంది అయితే వాళ్ళకు వాళ్ళు డిప్రెషన్ యాంగ్జైటీలోకి వెళ్ళిపోయి ఏది నిజం ఏది అబద్ధం తెలియని పొజిషన్లోకి వెళ్ళిపోయి యాంగ్జియస్గా మారిపోయి కన్ఫ్యూజ్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఈ బతుకు బతకడం కాకంటే చచ్చిపోతే బెస్ట్ అనేటట్టుగా కొంతమంది మ్యానిపులేట్ చేస్తుంటారు. Emotional manipulation. కొంతమంది చోట్ల ఐఐటీలు ఎన్ఐటీలు చదివే దగ్గర you're unfit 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 అన్నట్టుగా క్రియేట్ చేసే స్నేహితులు ఉంటారు, కొలీగ్స్ ఉంటారు, క్లాస్మేట్స్ ఉంటారు. పిహెచ్డీలు చేసే చోట్ల కూడా దీనికి అంత సీన్ లేదు, పలానా కాస్ట్లో పెట్టారు, you're unfit because నువ్వు రిజర్వేషన్లతో వచ్చావు, because నువ్వు పలానా జిల్లా నుంచి వచ్చావు, because పలానా పల్లెటూరు నుంచి వచ్చావు, నీకు అంత సీన్ లేదు సీన్ లేదు సీన్ లేదు. అగో ఇంత చిన్న మొక్క గ్రామర్కే నీకు రాదు, నీకు ఇంగ్లీష్ ఏమొచ్చు? ఇంగ్లీష్ నేర్చుకునే అవకాశాన్ని తగ్గించేస్తారు, పిహెచ్డీలు చేసే అవకాశాన్ని తగ్గించేస్తారు. ఒక గృహిణిగా ఉండిపోవాలే తప్పించి నీకు అంత సీన్ లేదు, ఇది కాంపిటేటివ్ ప్రపంచం, నువ్వు నెగ్గుకు రాలేవు, నీకు అసలు రాదు అని చెప్పేసి రాదు, you are unfit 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 unfit.
నీ ముఖం నీకేం తెలుసు, నీ ముఖం నీకేం తెలుసు. ఇలాగా ఒక గృహిణికి తన పట్ల తను పూర్తిగా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేటట్టుగా భర్త పిల్లాన్ని క్రియేట్ చేయడు, అత్తమామల కోడల్ని క్రియేట్ చేయడు, స్నేహితులు ఒకరికొకరు ఎవరో ఒకరు బలహీనంగా ఉన్నారో వాళ్ళు క్రియేట్ చేయడు. ఏదో చిన్నప్పుడు జరిగిన ఫ్యాక్ట్లన్నీ మార్చి, చిన్నప్పుడు జరిగిన విషయాలను మార్చి మసిపూసి మారేడుగా చేసి, నువ్వు అప్పుడు అలా ఉండేదాన్ని కదా, అప్పుడు అలా ఉండేవాడిదాన్ని అని చెప్పేసి ఒక డ్రామా ప్లే చేసి, అవునా నిజమే నేను అలా ఉండేదాన్నా, కన్ఫ్యూజన్ గురైపోయి కన్ఫ్యూజన్ గురైపోయి అవును నిజమే నిజమే వాళ్ళు అన్న మాటలే నిజం, నేను అంతే. ఒక సమర్థవంతుని అసమర్థుడిగా మారుతారు, ఒక ఫిట్ని అన్ఫిట్గా మారుతారు, మెంటల్ హెల్దీ పర్సన్ ఇల్ హెల్దీగా పర్సన్గా మారుతారు. చాలా పెద్ద అగ్రస్థానంలో ఉన్న వాళ్ళు కింద నిమ్మనస్తుల్ని కూడా నువ్వు ఎందుకు పనిచేయవు, ఎందుకు పనిచేయవు, ఎందుకు పనిచేయవు, ఎందుకు పనిచేయవు, ఎందుకు పనిచేయవు, నీ మొఖం నీకేం తెలుసు, నీకు లాంగ్వేజ్ పట్టలేదు, అది లేదు, ఇది లేదు, భాషా సామర్థ్యం లేదు, మీ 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 ఇంట వంట అటువంటి ఉండవు అని చెప్పేసి విపరీతంగా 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 ఇల్ ట్రీట్ చేసే స్థితిని గ్యాస్ లైట్ అంటారు. గ్యాస్ లైట్ అనేది ఒక నవల, ఒక డ్రామా లాంటిది. అది nineteen thirty eight forty forty four ఆ టైంలో బ్రిటన్లోని అండ్ యుఎస్లోని సినిమాలకు కూడా వచ్చిందండి అది. సో అది జాకల్ అండ్ హైడ్ అని కూడా అంతే, అది కూడా ఒక నవలండి. ఆ తర్వాత బాలీవుడ్ మూవీలు వచ్చినాయి. ఇదే టాపిక్ మీద మన ఇండియాలో కానీ, మన కాలీవుడ్లో కానీ, బాలీవుడ్లో కానీ, టాలీవుడ్లో కానీ చాలామంది లేడీస్ని మరొకటి ఇల్ ట్రీట్ చేయడం, ఆర్ ఒక సమాజంగా పుట్టిన వాళ్ళని ఇబ్బంది పెట్టడంతో గ్యాస్ లైటింగ్ సినిమాలు చాలా వచ్చినాయి. అయితే అది గ్యాస్ లైటింగ్ అని సైకాలజీ వాడు తెలియకపోవచ్చు అంతే. అంచేత ఏంటంటే జోకేసి వేసేసి అయ్యయ్యో ఇది జోకు, I'm kidding అని వాళ్ళు చాలామంది ఉన్నారు. నువ్వు అలా అనుకుంటా అనుకోలేదు, నువ్వు అంత సెన్సిటివ్ అనుకోనుకోలేదు, అసలు అనాలనా అన్నది కాదు అది, ఎందుకు నువ్వు జోక్గా తీసుకో, ఎందుకు ఇక్కడ వరకు తీసేసుకుంటావు, ఇక్కడి నుంచి వదిలేయాలి అని అనేసి నీకు అంత తక్కువ స్టామినా ఉంది కాబట్టి నువ్వు జోకును కూడా జోకులో తీసుకోలేకపోతున్నావు. You are mentally unstable, you are mentally ill personal, నీకు you are not efficient, నీకు బోల్డ్ అండ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొంతమంది అయితే పిచ్చి లేకపోయినా సార్ నీకు పిచ్చింది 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 అని అవునా యామ్ I mad అనేటట్టుగా వాళ్ళకి వాళ్ళు క్రియేట్ చేసేస్తుంటారు. లేనివి ఉన్నట్టుగా, ఉన్నవి లేనట్టుగా తమ్మిని బమ్మి చేసి, బమ్మిని తమ్మి చేసి పూర్తిగా మ్యానిపులేట్ చేసే స్థితిని gaslighting అంటారు. యూజువల్గా మగాళ్ళు వాళ్ళ పిల్లల మీద వాడుతుంటారు, కోడళ్ళు అత్తగారు కోడళ్ళ మీద వాడుతుంటారు, ప్రొఫెసర్ లాంటి వాళ్ళు కింద ఎవరో కొంతమందిని టార్గెట్ పెట్టుకుంటారు, వాళ్ళు పైకి రాకూడదని చెప్పేసి ఇమ్యులేట్ చేస్తుంటారు. అలాగే కొలీగ్స్ ఉంటాయి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ హెచ్పిసిఎల్లో కానీ ఓఎన్జీసీలో కానీ కొంతమంది గ్రిప్ ఉంటుంది. ఆ గ్రిప్ ఉన్న వాళ్ళు వేరే వాళ్ళని తక్కువ చేసి ఇల్ట్రీట్ చేసుకుంటూ వాళ్ళకి ఏమీ లేదని చెప్పేసి ఇచ్చేస్తుంటారు. సాధారణంగా మన కుటుంబాల్లో gaslighting అనేది మేల్ ఈగో, మేల్ చావనిజం అంటారు దాన్ని. మేల్ ఈగో ఉన్న పురుష అహంకారి తన తన భార్యని తక్కువ చేసి ఇమ్యులేట్ చేసే దాంట్లో ఎక్కువ వాడుతున్నారు. అలాగే అత్తగారు కూడా కోడలు కూడా. What it may be, ఇటువంటి విషయాలన్నీ తెలుసుకోండి. అటువంటి జరిగినప్పుడు దాని నుంచి ఎలా బయటపడాలి, ఎంత స్ట్రాంగ్ అవ్వాలి, ఎంత will power తోటి ఉండాలి, తగ్గేదే లేదని ఎలా ఉండాలి అనేది నేర్చుకోండి. ముందులే మంచిగా ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికర్ నమస్తే. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అందరినీ చేయించండి. పదే పదే అడుగుతున్నాను అనుకోకండి, ఎక్కువ నేను కష్టపడి మీకు చేస్తున్నాను కాబట్టి మీరు ఎక్కువ మంది చూసేటట్టు చేయడం వల్ల వాళ్ళకు కూడా ఈ నాలెడ్జ్ అందుతుంది. All the best.